రైతుల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని యువ నాయకుడు మండలి వెంకట్రామ్ అన్నారు. చల్లపల్లి మండలంలోని కొత్త మాచేరిలో పీఏసీఎస్ నూతన అధ్యక్షులు తిరుమలశెట్టి బాలనాగేశ్వరరావు ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్, A P Agnikula Kshatriya welfare development corporation chairman Chilakalapudi పాపారావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా కృషి చేస్తోందని అన్నారు. ప్రభుత్వం రైతులకు అందుబాటులో ఉండే నాయకులతో సొసైటీ త్రిసభ్య కమిటీలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నూతన పాలకవర్గ రైతులకు సక్రమంగా రుణాలు, యూరియా సరఫరా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు. మార్కెట్ కమిటీల ద్వారా త్వరలో డొంక రోడ్డు నిర్మించనున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం సొసైటీలలో పలు అవకతవకలకు పాల్పడినట్లు పేర్కొన్నారు. ప్రణాళికాబద్ధంగా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు చెప్పారు. సొసైటీ కార్యదర్శి చక్రపాణి పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి Rayapudi Venugopalarao, Ghantasala market committee chairman Thota Kanakadurga, Janasena Challapalli Mopidevi మండలాల అధ్యక్షులు చోడగం విమల్ కృష్ణ, పూషడపు రత్నగోపాల్, ఎంపీటీసీ సభ్యులు సిద్దినేని కుమార్ రాజా, బీజేపీ జిల్లా నాయకులు తుంగల మురళీకృష్ణ, బీజేపీ నియోజకవర్గ convener Nanduri Rajendra Kumar, Mangalapuram P A C S chairman Paruchuri Venkateswararao, market committee director Ankani Mahendra, Vadapalli Srivarsha, నాయకులు తోట మురళీకృష్ణ, గ్రామ టీడీపీ జనసేన అధ్యక్షులు ఆరేపల్లి శ్రీనివాసరావు, బండి నాగార్జున, కూటమి నాయకులు గంగిశెట్టి బాబు, రాజేంద్ర కుమార్, అడప రవి, తుమ్మల తాతయ్య, నల్లమోతు వీరయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగమునకు లోబడి మా యొక్క బాధ్యతలను అంతఃకరణ శుద్ధితో నిష్పక్షపాతముగా నిర్వహించగలవారు అని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగమునకు లోబడి మా యొక్క బాధ్యతలను అంతఃకరణ శుద్ధితో నిష్పక్షపాతంగా నిర్వహించగలగాలని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగమునకు లోబడి మా యొక్క బాధ్యతలను అంతఃకరణ శుద్ధిని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగమునకు లోబడి మా యొక్క బాధ్యతలను నిర్వహించగలవారమని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
నేను
తిరుమల శెట్టి నాగరాజశేఖర్ అనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగమునకు లోబడి మా యొక్క బాధ్యతలను అంతఃకరణ శుద్ధితో నిక్ష నిష్పక్షపాతంగా నిర్వహించగలవాలని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగమునకు లోబడి మా యొక్క బాధ్యతలను అంతఃకరణ శుద్ధితో నిష్పక్షపాతంగా నిర్వహించగలవారమని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. Thank you.
Pawan Kalyan గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారికి, అవనిగడ్డ జనసేన పార్టీ శాసనసభ్యులు శ్రీ మండపు బుద్ధప్రసాద్ గారికి, రాజాబాబు గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే పాపారావు గారికి, వేణు గారికి నా నమస్కారాలు. మా ప్రాంతంలో నన్ను నమ్మి ఇచ్చిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, కులమత ప్రాంతాల విభేదాలు లేకుండా సక్రమంగా పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాను కాబట్టి ఈ ఒక రైతుకు వచ్చిన ప్రతి ఒక్క రైతు బాధలు నాకు తెలుసు కాబట్టి ఈ కమిటీ ద్వారాగా మేము సక్రమంగా రైతులకు అందరికీ సే- సేవలు చేస్తామని, ఈ ప్ర- ఈ ధర్మంగా పాటిస్తానని ఈ ప్రమాణం చేస్తున్నాను. సిబ్బంది సహకారంతో బాధ్యతగా ఎటువంటి పొరపాట్లకు అవకాశం లేకుండా ఈ బ్యాంకును మరింత ముందుకు తీసుకువెళ్ళే దిశగా ప- ప- పాలుపంచుకుంటానని ఈ సమగ్రంగా ప్రమాణం చేస్తున్నాను.
అండి. మరి ఈరోజు మీరు ఒక బాధ్యత తీసుకోవాల్సిన సమయం వచ్చింది. పదవి అంటే నా దృష్టిలో ఒక బాధ్యత, అది అలంకారం కాకుండా ఒక బాధ్యతగా పనిచేసినప్పుడే ఆ పదవికి ఉన్నతించాల్సిన అవసరం ఉండిద్ది.
పంపించాను. పంపించి పంపించాను. పంపించాను, పంపించాను.
మరి ముఖ్యంగా పిఎస్ఎస్ అధ్యక్షులు అంటే చాలా ఓర్పుగా మరి రైతులకి సమాధానం చెప్పాలి, రైతులకి ఏం కావాలో వాళ్ళని ముందు నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ సమస్యను పరిష్కరించే వరకు కూడా మీరు మరి విశ్రమించకుండా మీరు చాలా గట్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉండిద్ది.
లే లేట్ అయిపోయిందంటే సెట్ అవుతుంది. అంటే వర్షం వచ్చే ప్రోగ్రాలు ఉంటాం, ఈరోజు ఖాళీ లేదు, వాళ్ళు ఈరోజు ఖాళీ చేశారు. వర్షం వచ్చే పది రోజుల నుంచి వస్తుందంట. దాని గురించి మర్చిపోయాను. ఈరోజు కాల్ చేస్తే అది యాక్సెప్ట్ చేశారంట.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో అతివృష్టికైనా అనావృష్టికైనా ఇబ్బందులు పడే ఎవరైతే ఉన్నారో రైతు సోదరులే.
రేపు పొద్దునకి అయిపోతుంది, వేయించేస్తాను.
రైతు సోదరులతో పడే ఇబ్బందులు మామూలు ఇబ్బందులు కాదు. ఎక్కువ వర్షాలు వచ్చినా ఇబ్బంది పడతారు, వర్షాలు లేకపోయినా ఇబ్బంది పడతారు, మరి వా వాటర్ లేకపోయినా కూడా ఇబ్బంది పడే రైతు సోదరులు. అలాంటి రైతు సోదరుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉండిద్దండి. మరి ఆ రైతు సోదరులకి సకాలంలో ఎరువులు పంపిణీ అవ్వచ్చు. మరి కొంతమంది రైతు సోదరులు ఉంటారు, మరి వాళ్ళ దగ్గర ఆర్థిక స్తోమత లేక బయట వడ్డీలకి ఎక్కువ తెచ్చుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సోదరులను కూడా మీరు ముందుకెళ్తున్నారు.
మాజేరు పిఎసిఎస్ నూతన కమిటీ అధ్యక్షుడిగా ఈరోజు తిరుమల శెట్టి బాల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా డైరెక్టర్లుగా యార్లగడ్డ శ్రీరామచంద్రమూర్తి గారు, తిరుమల శెట్టి నాగా రా రాజశేఖర్ గారు, వారి ముగ్గురికి కూడా ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఇద్దరూ కూడా కలిసి రైతులకి అండగా నిలబడాలి, రైతులకి మేలు చెయ్యాలి అనే విధంగా మొట్టమొదట తీసుకుంది ఏంటంటే రైతాంగాన్ని మనం పరిరక్షించాలి, వారిని బా బాగు చూసుకోవాలి అని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత గతంలో కూడా మీరు చూస్తే ఎప్పుడూ కూడా నీటి సంఘాలు ఇవన్నీ కూడా ఉండేవి. రైతులకి ఎక్కడ ఏ సమస్య వచ్చినా అక్కడ కాలువలు కానీ డ్రైన్లు కానీ నడిపించడానికి ఒక నీటి సంఘాలు అంటూ ఉండేవి. కానీ గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వాటిని కనుమరుగు చేసి రైతు సంఘాలు, నీటి సంఘాలు లేకుండా తీసేసిన పరిస్థితి. కానీ మళ్ళీ ఈరోజు ప్రభుత్వం వచ్చాక ఎక్కడికక్కడ నీటి సంఘాలను ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళని నియమించుకుని రైతుకి ఏ అవసరం ఉన్నా, ఎక్కడ ఏ వర్షాలకి ఏది ఇబ్బంది వచ్చినా ఈ కాలువలు కానీ డ్రైన్లు కానీ బాగు చేయటం ఈ నీటి సంఘాలకి అప్పచెప్పి ఈ నీటి సంఘాల ద్వారానే ఇవన్నీ కూడా బాగు చేసుకుంటూ మనం ముందుకెళ్తున్న పరిస్థితి మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో తూతు మంత్రంగా జరిగిన పనులు ఇవన్నీ, కానీ ఈ రోజున ఈ నీటి సంఘాలు వచ్చాక అన్ని వారికి మీరు మీ కళ్ళ ముందే ఏం జరుగుతుంది, ఏం వస్తుంది అనేది మీరే చూసే విధంగా ఈ రోజున వాటిని అన్నింటినీ కూడా చేయటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ధాన్యం డబ్బులు గతంలో ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎన్ని నెలలు పడతాయో తెలియదు. అటువంటిది ఈ రోజున కేవలం ఇరవై నాలుగు గంటల లోపే ధాన్యం డబ్బులు మీ అకౌంట్లో పడిపోయే విధంగా ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు ఆ మంత్రివర్గంలో ఈ రోజున అవన్నీ కూడా మనకి కేవలం ఇరవై నాలుగు గంటలు మన అకౌంట్లో పడిపోయే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి మనం గర్వంగా చెప్పదలుచుకోవచ్చు. ఈరోజు మీరందరూ గెలిపించిన ప్రభుత్వం ఇది. మీ అందరి యొక్క మంచి చెడు చూసుకుంటూ నడుస్తున్న ప్రభుత్వం కూడా ఇదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవాళ పిఎసిఎస్ కమిటీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఇక్కడ వేయటం, అందులో మన నియోజకవర్గంలో కూడా ఇక్కడ వేయటం జరిగింది. వాస్తవానికి ఇది జనవరిలోనే వేద్దామని చెప్పి వేయటం మొత్తం కూడా వివరాలు తీసుకుంటాం జరిగింది. కానీ ఈ సిస్టమ్ ఏదైతే ఉందో ఇవన్నీ ఇప్పటికి స్లిప్పుల మీద ఉన్నాయి. అవేంటంటే మొత్తం వాటిని ఆన్లైన్ చేయాలి, మొత్తం కంప్యూటరైజ్ చేయాలి. ఎందుకంటే చాలా అవకతవకలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో అనేక అవకతవకలు అనేక బ్యాంకుల్లో జరిగినాయి. కొన్ని బ్యాంకులు కనుమరుగైపోయిన పరిస్థితి వచ్చింది. కనుక వీటన్నిటిని ఆన్లైన్ చేయాలి అని చెప్పి ఇవన్నీ ఆన్లైన్ అయ్యాక ఇప్పుడు ఈ నూతన కమిటీల్ని ఈరోజు ప్రకటించడం జరిగింది. ఇది కూడా శాశ్వతం అని మనం అనుకుంటానికి లేదు. ఇప్పుడు వీళ్ళెవరూ కూడా ఇది నేను శాశ్వతం నాకు ఇచ్చేశారు కదా అని చెప్పి ధీమాకి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే ఇది నామినేటెడ్ పదవి కనుక ఎప్పుడు ఎప్పుడు మార్చేస్తారో తెలియదు. అది ఆరు నెలలు ఉంటుందా, సంవత్సరం ఉంటుందా, లేదంటే మళ్ళీ పొడిగిస్తారా, ఎప్పుడైనా తీసేయవచ్చు. ఎక్కడైతే తప్పు చేసినా వెంటనే తీసేస్తారు. కనుక వీరి ముగ్గురు కూడా చాలా జాగ్రత్తగా రైతులకి అండగా నిలబడుతూ రైతులకి ఏ అవసరం వచ్చినా దాన్ని వారిని తీర్చే విధంగా మీరు ముందుకెళ్లాలని చెప్పి మీ ముగ్గురిని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ.